ప్రజలకు మెరుగైన రవాణా సౌకర్యాలు కల్పించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షులు సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అన్నారు. సుమారు 2 ఎకరాల విస్తీర్ణంలో 5 ప్లాట్ఫామ్లతో ఈ మినీ బస్ స్టేషన్ను నిర్మించుకుంటున్నట్లు వెల్లడించారు. ఈ మినీ బస్ స్టేషన్ నిర్మాణం జరిగితే వీరందరికీ సులభతర రవాణా సదుపాయం ఏర్పడుతుందని తెలియజేశారు.
సెంట్రల్ నియోజకవర్గం వాంబే కాలనీలో 2 కోట్లతో మినీ బస్ స్టేషన్ నిర్మాణ పనులకు ఎంపీ కేశినేని నాని, పశ్చిమ MLA Vellampalli Srinivas, MLC MD Ruhullah, నగర mayor Rayana Bhagyalakshmi, deputy mayor Avuti Sri శైలజారెడ్డితో కలిసి బుధవారం ఎమ్మెల్యే మల్లాది విష్ణు శంకుస్థాపన చేశారు. నగరం విస్తరించి అజిత్ సింగ్ నగర్ ప్రాంతం అన్నిటికీ కేంద్ర బిందువుగా మారిన ప్రస్తుత తరుణంలో బస్ స్టేషన్ నిర్మాణంతో ఈ ప్రాంత ప్రజలకు మెరుగైన రవాణా సదుపాయం ఏర్పడుతుందని మల్లాది విష్ణు అన్నారు. ఈ అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లిన వెంటనే బస్ స్టేషన్ నిర్మాణానికి 5 కోట్ల నిధులు మంజూరు చేయడంతో పాటు ప్రాథమికంగా 2 కోట్లు విడుదల చేయడం జరిగిందన్నారు. సుమారు 2 ఎకరాల విస్తీర్ణంలో 5 ప్లాట్ఫామ్లతో ఈ మినీ బస్ స్టేషన్ను నిర్మించుకుంటున్నట్లు వెల్లడించారు. ఈ మినీ బస్ స్టేషన్ నిర్మాణం జరిగితే వీరందరికీ సులభతర రవాణా సదుపాయం ఏర్పడుతుందని తెలియజేశారు. అలాగే పొల్యూషన్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్లో భాగంగా ఎలక్ట్రిక్ బస్సులను సైతం అందుబాటులోకి తీసుకువచ్చే దిశగా ఆలోచన చేస్తున్నట్లు మల్లాది విష్ణు తెలిపారు. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సింగ్నగర్ డంపింగ్ యార్డ్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడం జరిగిందన్నారు. అలాగే డంప్ సైడ్ పార్కును అభివృద్ధి పరుచుకుంటున్నట్లు చెప్పుకొచ్చారు. ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఒంటరిగా ఎదుర్కొనే సత్తా రాష్ట్రంలోని ఏ ఒక్క రాజకీయ పార్టీకి లేదని ఎమ్మెల్యే అన్నారు. కనుకనే టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి వస్తున్నాయని ఎద్దేవా చేశారు. ఎవరెంతమంది కలిసి వచ్చినా రానున్న ఎన్నికలలో ప్రజలు చల్లని దీవెనలతో 175 స్థానాల్లో వైసీపీ విజయ దుందుబి మ్రోగించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
ఈ ప్రాంతం అంతా కూడా దాదాపుగా 1,00,000 మంది పైన జనాభా ఉన్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఆటో నగర్కి వెళ్ళాలన్నా, నగరంలో ఉన్నటువంటి ప్రాంతాలకి వెళ్ళాలన్నా కూడా చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి పని. దీన్ని అధిగమించాలి అని చెప్పని దీంతోపాటు ఒక 30,000 మందికి, 23,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. నున్న కానీ, సూరంపల్లి కానీ, కొండపావులూరు కానీ, వెదురుపు కానీ, అలాగే ఇంకా ఇటుపక్క కొత్త సెకండ్ ఫేజ్లో కొన్ని ఊళ్ళు ఉన్నాయి, జీ కొండూరు, కౌలూరు. ఈ 23,000 మంది ఇళ్ళ కట్టుకున్న తర్వాత రాకపోకలు సరళతరం కావాలని, సులభంగా ఉండాలనే ఉద్దేశంతో ఒక బస్ స్టాండ్ ఉంటే మనకి బాగుంటుంది. ప్రతిరోజు కూడా ఇక్కడి నుంచి పనుల నిమిత్తం వారందరూ ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఫ్రీక్వెంట్గా ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టేటటువంటి ప్రాంతాలకి ఇక్కడి నుంచి బస్సులు నడపాలి అని చెప్పని ఈరోజు ఆర్టీసీని సంప్రదించి నగరపాలక సంస్థ సంబంధించినటువంటి 2 ఎకరాల ల్యాండ్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తే 5 కోట్లు ఫస్ట్ మంజూరు చేసి ప్రాథమికంగా 2 కోట్లు ఇవ్వడం జరిగింది. ఈ 2 కోట్లతో ఈ బస్ స్టాండ్లో ఒక 5 ప్లాట్ఫామ్స్ వస్తాయి. అలాగే ఇంకా కొంత ల్యాండ్ కావాలి, డిపో కూడా రావాలని, తర్వాత ఎలక్ట్రికల్ బస్సులు
ఎంపీ కేశినేని నాని మాట్లాడుతూ నగర చరిత్రలో ఆనాడు స్వర్గీయ ఎన్టీఆర్ హయాంలో శతవాహన ప్రయాణ ప్రాంగణాన్ని నిర్మాణం చేసుకోగా మరలా 41 ఏళ్ల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాంబే కాలనీలో బస్ స్టేషన్ను నిర్మించుకుంటున్నట్లు తెలియజేశారు. ఇందులో స్థానిక ఎమ్మెల్యే మల్లాది విష్ణు కృషి ఎంతగానో ఉందని చెప్పుకొచ్చారు. ఒక మోడల్ బస్ స్టేషన్గా వాంబే కాలనీ బస్ స్టేషన్ను తీర్చిదిద్ది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించుకునేలా చూస్తామని తెలియజేశారు.
విజయవాడలో శాతవాహన ప్రయాణ ప్రాంగణం అని అప్పుడు 83లో ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నగారు బస్ స్టాండ్ కట్టారు. ఆ తర్వాత ఇంతవరకు ఆల్మోస్ట్ లైక్ 40-41 ఇయర్స్లో ఎప్పుడూ కూడా ఆర్టీసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఒక బస్ స్టాండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఒక ట్రాన్స్పోర్టేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇంతవరకు కూడా విజయవాడ నగరంలో ఒక్కటి కూడా రాలేదు 41 ఏళ్లలో. ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో, మన ఇక్కడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారి కృషితో ఇవాళ ఇక్కడ ఆర్టీసీ ఈ ప్రాంతం అంతా కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఫ్యూచర్ అంతా కూడా ఇటుపక్క చాలా బస్ ట్రాన్స్పోర్టేషన్ అవసరం ఉంది అని చెప్పి ఇక్కడ ఒక బస్ స్టేషను దాన్ని నిర్మిస్తానికి వాళ్ళు శంకుస్థాపన చేసుకున్నాం. మీరు చూసుకుంటే పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ అనేది ఇవాళ చాలా ప్రయారిటీ సెక్టర్ ఇవాళ భారతదేశంలో కానీ ప్రపంచంలో కూడా. ఎందుకంటే మీరు తీసుకుంటే ఒక 10 కార్లు 15 కార్లు వెళ్ళేటువంటి ప్రయాణికులు ఒక బస్సులో వెళ్తారు. అలా మెట్రోస్ తీసుకుంటే కొన్ని వందల కార్లలో కొన్ని వందల బస్సులు వెళ్ళేటువంటి వ్యక్తులు ఒక మెట్రో ట్రావెల్ చేస్తారు. కాబట్టి ఎందుకంటే ఈ ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతున్న పరిస్థితిలో, ఇంటికి ఒక 4 కార్లు ఉంటున్న పరిస్థితిలో ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ ఫోకస్ అంతా కూడా ప్రతి ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వం అవ్వచ్చు, కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, వరల్డ్ వైడ్ అవ్వచ్చు, ఇవాళ పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది, ప్రయారిటీ కూడా ఉంది.
పశ్చిమ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు ఏనాడు నగర అభివృద్ధిపై దృష్టి సారించలేదని విమర్శించారు. అమరావతి పేరుతో నగర ప్రజలను మోసం చేశారు తప్ప విజయవాడ అభివృద్ధికి ఒక్క రూపాయి కేటాయించిన పాపాన పోలేదన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని నగరాల కన్నా ధీటుగా సకల హంగులతో నగరాన్ని తీర్చిదిద్దుతున్నారన్నారు. 500 కోట్లతో రిటైనింగ్ వాల్ నిర్మాణంతో భూమి పూజ చేసుకోవడమే కాకుండా ప్రారంభించి చూపారన్నారు. అదేవిధంగా నగర అభివృద్ధికి 150 కోట్లు స్పెషల్ ఫండ్స్ కేటాయించినట్లు చెప్పుకొచ్చారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఒక చక్కటి బస్ స్టేషన్కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇందాక గౌరవ ఎంపీ గారు చెప్పిన ప్రకారం ఎప్పుడు కూడా గతంలో 14 సంవత్సరాలుగా చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేశాడు. విజయవాడ నగర అభివృద్ధిని చేద్దామని ఎప్పుడు కూడా ఆయన ఆకాంక్షించలేదు. గతంలో కూడా 5 సంవత్సరాలు కూడా అమరావతి అని చెప్పని విజయవాడ ప్రజల్ని మోసం చేసిన వ్యక్తి తప్ప విజయవాడ నగరానికి ఒక చిల్లి గవ్వ కూడా అభివృద్ధిలో కానివ్వండి దేంట్లో కూడా కనీసం అవకాశం కల్పించిన వ్యక్తి కూడా కాదు. ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పకపోయినా కానీ విజయవాడ నగరాన్ని అన్ని నగరాల కంటే ధీటుగా ఉండే విధంగా, అదేవిధంగా విజయవాడ నగరానికి సంబంధించి అన్ని రకాల హంగులతో కూడా విజయవాడ నగరాన్ని శరవేగంగా అభివృద్ధి చేస్తున్నారు. నిన్న మీరు చూశారు, దాదాపు సుమారు 500 కోట్ల రూపాయలు పెట్టి రిటర్నింగ్ వాళ్ళు. మరి చంద్రబాబు నాయుడు 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్తాడు, కానీ ప్రజలు అంత కష్టపడుతున్నా కానీ ఎప్పుడు కూడా ప్రజల మీద మనసు లేని వ్యక్తి అనమాట. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆ వాళ్ళని శంకుస్థాపన చేశారు, ప్రారంభోత్సవం కూడా చేశారు. అదేవిధంగా విజయవాడ నగరానికి 150 కోట్ల పైన స్పెషల్ ఫండ్స్ ఇచ్చి విజయవాడ నగర అభివృద్ధికి కృషి చేశారు. అదేవిధంగా ఈరోజు అనేక ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చి ఇప్పుడు ఈ బస్ స్టేషన్ కావచ్చు, ఇతర ఫ్లైఓవర్స్ కావచ్చు, వంతెనలు కావచ్చు, అన్ని రకాలుగా కూడా విజయవాడ నగరం అనేది ఒక మెగా నగరం కింద రూపొందించాలని చెప్పిన ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడ నగర అభివృద్ధికి కృషి చేస్తున్నారు.
కార్యక్రమంలో APSRTC executive director K Gopinath Reddy, జిల్లా ప్రజా రవాణా అధికారి MY దానం, నాయకులు, పార్టీ శ్రేణులు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సెంట్రల్ నియోజకవర్గంలో సింగ్నగర్ ఏరియాలోన బస్ స్టాండ్ అన్నది మనం నూతనంగా ఏర్పాటు చేసుకోవడానికి శంకుస్థాపన చేసుకోవటం జరిగింది.
ఎవరి పిల్లలు
ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు మన మల్లాది విష్ణు గారు, అలాగే సమన్వయకర్తగా సెంట్రల్ నియోజకవర్గానికి మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే పార్లమెంటు సభ్యులు నాని గారు, అలాగే ఎమ్మెల్సీ గారు రహుల్లా గారు, డిప్యూటీ మేయర్ శైలజ గారు, అలాగే పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఈరోజు కార్పొరేటర్స్ అందరం ఈ కార్యక్రమానికి ఆర్టీసీ యాజమాన్యం అందరూ రావటం జరిగింది.
ఆర్టీసీ వాళ్ళు వాళ్ళే చేసేది. ఓన్లీ ఇప్పుడు రెండు మొదటి పాంప్లెట్ ఇన్విటేషన్ ఇచ్చారు అంతే. నన్ను కూడా నీలాగా పిలిచారు. ఫోన్ చేశాను నేను, ఫోన్లు చూడవు అవసరమైతే చూస్తాను, లేకపోతే చూడను.
చాలా ఆనందంగా మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకోవటం జరిగింది.
సింగ్నగర్ వాంబే కాలనీ ప్రాంత వాసులకి ఉపయోగంగా ఉండేటువంటి ఈ city bus stand, Bombay colony city bus స్టాండ్ని మరి ఈరోజు శంకుస్థాపన జరిగింది. ప్రస్తుతం ఇక్కడికి ప్రతిరోజు 20 బస్సులు తిరుగుతాయి. భవిష్యత్తులో అవి ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా ఇంకా పెంచేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ బస్ స్టేషన్ సుమారు 2 కోట్లతో 5 ప్లాట్ఫామ్తో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అది సుమారు ఒక 6 మంత్స్ లోపల కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి ఈ ప్రాంత వాసులందరూ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అందుబాటులోకి వచ్చి మరింత మెరుగైన సర్వీసు అందే విధంగా ఇది ఉపయోగపడుతుంది.